హాయ్ అండి, నేను ఈరోజు రవ్వ స్వీట్ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి రవ్వ, పాలు, పంచదార, నట్స్, నెయ్యి తీసుకోవాలండి. ముందుగా ఒక బాండీలో నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగాక ఏ అయితే ఉన్నాయో నా దగ్గర ఉన్న నట్స్ అన్నీ కలిపి వేసానండి. అందులో వేసిన తర్వాత నెక్స్ట్ రోస్ట్ అయ్యేలోపు రవ్వలో పాలు వేసుకొని నానబెట్టుకుంటే పక్కన పెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఈలోపు చూసుకుంటే నట్స్ అన్నీ రోస్ట్ అయిపోయినాయి. ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాక అదే బాండీలో నెయ్యిలోనే పంచదార వేసుకొని ఒక కప్పు వాటర్ కూడా అందులో పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ పోసుకొని అది పంచదార కరిగేటప్పటికి మనం ఒక మూడు లాలిక్కాయలు తీసుకొని, నేనైతే గుండ కొట్టుకోలేదండి, టైం సరిపోలేదు నాకు, అందుకని ఒలుచుకుని వేసేసుకున్నాను. అందులో వేసేసుకున్న తర్వాత షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత నానబెట్టిన రవ్వని, పాలలో నానబెట్టిన రవ్వని షుగర్ సిరప్లో పోసేసుకోవాలండి. వేసిన తర్వాత మనకు మళ్ళా కొంచెం నెయ్యి వేసుకుంటే బాండికి అంటకుండా ఉంటుంది అన్నమాట. కలుపుతూనే ఉండాలండి. అది రెండు సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా సపరేట్ అయిన తర్వాత కొన్ని నట్స్ అందులో వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అంతేనండి, అయిపోయినట్టే. ఒక గిన్నెలోకి తీసుకోవడమే.
Let's go.
Wow, it is so beautiful and so tasty. You can also do it. Okay? Like, subscribe and share to all. Okay.